హలో ఎవరివన్, ఈరోజు వచ్చేసి మేము జీవి మాల్కి వెళ్తున్నామండి. జీవి మాల్లో కేజీ సేల్ నడుస్తుందంట, చలో కిలో అంట దాని పేరు. అది ఎలా ఉందో చూద్దాము. కేజీ సేల్ నడుస్తుందంట, ఎట్లా అది వర్తా కాదా అనేది చూద్దాం. వెళ్తున్నాం మేము ఇప్పుడైతే షాపింగ్కి. తీసుకెళ్తావా లేదా? ఎంతసేపు అయ్యి గంట సేపు రెడీ అయ్యి పోదాం పంటున్నావు కానీ బయలుదేరకుండా.
రెడీ.
పోదామా? గొడుగు తీసుకోవాలా? వర్షం పడుతుందిగా.
పడచ్చు.
తీసుకుందామా? స్కూటీ మీదనా? బైక్ నీ బైక్ కాదు, ఎందుకు?
అయితే స్కూటీ తీసుకుందాం. చీరలు దాని నిండా పెట్టుకోవచ్చు, లగేజ్ కింద, సీట్ కింద. ఓకేనా?
నిజమా? సరే రా, ఆడెక్కుతారా? బైక్ తీయమంటే ఏందో స్కూటీ తీసుకొని వచ్చినాడు.
తమ్ముడు ఏ
బాయ్ నాన్న, బాయ్. వాకిలు వేసుకోండి. మధ్యలో కడై, మధ్యలో కడై.
ఓకే,
సరే బాయ్ రాకి.
అన్నం లేదా?
మా కుక్కకి అన్నం పెట్టరు మా. అన్నం చూడు, ఆ గిన్నెలో ఉంది చూడు, పెరుగన్నం కలిపి పెట్టరు. ఫ్రిడ్జ్లో ఉంది చూడు పెరుగు, పెట్టరు దీనికి.
పిలిచండి దాన్ని, దా అంటే వస్తాడు.
ఈ కాళ్ళు నాకుతుంది, దూరం ఉండి పెట్టు. వాడిని పట్టుకోరి, లేకుంటే ఉరుకుతాడు బయటికి ఇంకా. సరే బాయ్ బాయ్ నాన్న. పోతుంది ఇది, మనమ్మడు వచ్చేది ఇది. గొడుగు ఇది పెట్టినావా? పో, అన్నం పెడతాది పడక పో. ఎంత బాగుందో చూడు ఇది ఇల్లు. అదో చలో కిలో వెళ్తున్నాం మేము జీ మాల్కి. వర్షం పడుతుంది దావలో. యాక్చువల్గా ఏదైనా ఒక చీర కొంటేనే మా ఆయన తిట్టాడు. ఇప్పుడు ఏందో రా పోదన్నా పోదన్నా అని అంటున్నాడు. చూస్తా, ఎక్కువ బిల్లు చేస్తే సరిపోతుంది. చూద్దాం ఎన్ని కొనిస్తాడో. అక్కడ ఎలా ఉందో కూడా చూపిస్తాను. ఒకవేళ అక్కడ ఫోన్ అలా ఉందో లేదో మరి చూద్దాం. వర్షం పడుతుంది. అట్టటాయ్ GV mall, జీవి మాల్కి వచ్చేసాం.
ముందర అది కూడా పెట్టినారే, ఏందది తూకంది ఏమంటారు, కాటా కాటా పెట్టినారు.
కేజీ కాటా. నువ్వు దిగేసేయి.
పోదాంపా. ఏం చెప్ప పోయేది,
పార్క్ చేయదా స్కూటీ?
పోదాంపా. వీడియో తీయనిచ్చారో లేదా, కాటా పెట్టినారు ఇది చలో జీమాలని. తీయకూడదా? లోపల అయితే వీడియో తీసుకొని లేదు, ఇవైతే తీసుకున్నాము. ఇంటికి వెళ్ళాక చూపిస్తాను.
నేను తీస్తాను కొంచెం.
వర్షం పడుతుంది బాగా, ఫుల్గా వర్షం పడుతుంది.
తొందర
మొబైల్ లోపల పెట్టు.
చచ్చిపోదాం.
హలో అండి, ఇప్పుడు ఇంటికి వచ్చాము జీమాల్ నుంచి. దావలో అయితే వర్షం పడుతుంది బాగా. ఇవి తీసుకున్నాము, తీసుకున్నట్టు చూపిస్తాను నేను. బ్లాంకెట్ తీసుకున్నాను. ఈ బ్లాంకెట్ వచ్చేసి లోపల వీడియో తీయని లేదండి, జీమాల్లో వీడియో తీస్తుంటే పర్మిషన్ ఇవ్వలేదు, అందుకే వీడియో తీయలేదు. ఇది వచ్చేసి blanket, double double cot bedsheet. ఇది పదకొండు వందల యాభై పడింది. ఇది ఇది ఒకటి తీసుకున్నాను. ఇవి వచ్చేసి లుంగీలు రెండు తీసుకున్నాము. Three fifty each one, three fifty పడింది. ఇది వచ్చేసి త్రీ ఎయిటీ పడింది. ఇది త్రీ ఎయిటీ రూపీస్ పడింది. ఇవి రెండు తీసుకున్నాము. ఇంక వచ్చేసి నా శారీస్, ఇంకా నా శారీస్ తీసుకున్నాను. శారీస్ ఒక్కొక్క మోడల్ వచ్చేసి కేజీ ప్రకారంగా ఉన్నాయండి. ఈ మోడల్ వచ్చేసి కేజీ కేజీ సిక్స్ ఫిఫ్టీ అలా ఉన్నాయి ఈ మోడలు. కేజీకి వచ్చేసి రెండు కానీ మూడు కానీ వస్తున్నాయి. ఇది వచ్చేసి టూ ఫార్టీ ఎయిట్ పడిందండి ఈ శారీ. ఈ శారీ వచ్చేసి టూ ఫార్టీ ఎయిట్ పడింది. కమెంట్ చేయండి ఇవి వర్తా కాదా అనేది. శారీస్ కూడా ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. బాగా వస్తుందా వీడియో? బాగా వస్తుందా? ఇది వచ్చేసి ఇది వచ్చేసి కేజీ ఫైవ్ హండ్రెడ్ అండి. అంటే ఇలాంటి మోడలే దొరకట్లేదు అక్కడ, ఒక్కొక్కటి ఉన్నాయి, అన్నీ అందరు తీసుకెళ్తున్నారు కదా, సో ఒక్కొక్కటి వేస్తున్నారు. ఇది వచ్చేసి వన్ ఫిఫ్టీ త్రీ పడింది.
ఇదొకటి. శారీస్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఇంకా ముందు మంచి మంచి వీడియోలు అయితే పెడతాను, ఎంకరేజ్ చేయండి కొత్త వాళ్ళని. ఇది వచ్చేసి సేమ్ ఫైవ్ ఫైవ్ ఫిఫ్టీ పడింది కేజీ. సింగిల్ పీస్ వచ్చేసి ఎంత?
One eighty eight.
One eighty eight వచ్చింది ఇది. సింగిల్ పీస్ వచ్చేసి వన్ ఎయిటీ ఎయిట్.
డిజైన్ చూపించు.
డిజైన్ ఇలా ఉంది, ఇలా ఉంది. పర్లేదు, నాకైతే బెటరే అనిపించింది. ఇది వచ్చేసి seven hundred K G. Single piece వచ్చేసి టూ ఫిఫ్టీ సెవెన్. ఈ శారీ వచ్చేసి ఇలా ఉంది, బాగా కనిపిస్తుందా? ఇది వచ్చేసి ఇలా ఉంది డిజైను. ఇది కేజీ ఫైవ్ ఫైవ్ హండ్రెడ్. ఇది కేజీ ఫైవ్ హండ్రెడ్ అయితే ఒకటి వచ్చేసి One sixty eight ఒక సింగిల్ పీస్ది.
One sixty eight.
సింగలే వేయించుకున్నాను నేను, కేజీ ప్రకారం కాదు, ఎందుకంటే నాకు ఇదే మోడల్లో ఇవే దొరకట్లేదు కాబట్టి సింగిల్ సింగలే, సింగిల్ కూడా తూకం వేసి బిల్ వేస్తున్నారు వాళ్ళు. ఇది ఒకటి తీసుకున్నాను. ఇది వచ్చేసి seven hundred K G, single piece వచ్చేసి టూ ఫిఫ్టీ నైన్ పడింది. ఇది ఒకటి. ఇది సేమ్ అంతే, టూ ఫిఫ్టీ ఫోర్. పర్లేదు, నాకైతే బెటరే అనిపించింది శారీస్ అయితే. Two fifty four normal rate అసలు. ఇది two forty rupees.
Design చూపి.
డిజైన్ లా ఉంది, అనిపిస్తుందిలే. టూ ఫార్టీ రూపీస్ పడింది ఇది. ఈ డైలీ వేర్కి ఇవి తీసుకున్నాను, స్మూత్ శారీస్. ఇది టూ నైంటీ ఫోర్ పడింది. ఇది ఎయిట్ హండ్రెడ్.
చూపి, డిజైన్ చూపి.
డిజైన్ ఎలా ఉంది. ఇది వచ్చేసి eight hundred K G, single piece వచ్చేసి టూ ఫిఫ్టీ ఎయిటా two two ninety four పడింది.
Two ninety four.
చాలా బాగున్నాయి, రీజనబుల్గానే ఉన్నాయి రేట్లు అయితే. నాకైతే బాగా నచ్చినాయి.
ఏమొస్తాయి టూ టూ ఫిఫ్టీ నైన్ కానీ టూ నైంటీ నైన్ అన్నీ త్రీ హండ్రెడ్ లోగానే ఉన్నాయి. ఇవి కొంచెం కొంచెం ఇది లెనిన్ శారీ. ఇది వచ్చేసి ఇవి ఆఫర్ ఏం కాదు, ఇది కేజీ కేజీ సేల్ అయితే కాదు, ఓన్లీ ఇవి మాత్రమే కేజీ సేల్. డైలీ వర్క్ అని తీసుకున్నాను. ఇక్కడ చూపి. ఇది వచ్చేసి ఏడంది ఇక్కడ ఉంది, అది two seventy five linen linen sari బాగుంది, స్మూత్గా ఉంది. ఇవి కేజీ సేల్ కాదు, ఓన్లీ ఇవి మాత్రమే కేజీ సేల్. ఇది వచ్చేసి చీర ఇలా ఉంది, అంచు ఇలా ఉంది. ఈ కలర్ కాంబినేషన్ బాగుంది కదా, కమెంట్ చేయండి శారీస్ ఎలా ఉన్నాయో. ఇవి వచ్చేసి కేజీ సేల్ కాదండి, ఇవి నార్మల్ రేట్. ఇవి ఇవి మాత్రమే కేజీ సేల్ అనమాట, మెత్తని శారీస్. ఇది లెనిన్ శారీ. ఇది వచ్చేసి ఒక టైప్ ఆఫ్ శారీ. ఇది ఇది కూడా స్మూత్గానే ఉంది, చాలా స్మూత్గా ఉంది. శారీ ఇలా ఉంది, బ్లూ కలర్ ఇలా ఉంది, అంచు ఇలా ఉంది. ఇది వచ్చేసి రేట్ వచ్చేసి
Four forty four.
Triple four. చాలా స్మూత్గా ఉంది. కొంచెం Old look ఉన్నా కూడా కడితే బాగుంటుందని నా ఫీలింగ్.
Malai silk.
ఇది ఎలా ఎలా ఉందో కమెంట్ చేయండి. శారీ వచ్చేసి ఇలా ఉంది, డబల్ బా డబల్ బార్డరా, జరీ అంచు లెక్క డబల్ బార్డర్ ఇచ్చినారు. ఇక్కడ వచ్చేసి సింగిల్ వచ్చింది. ఇవి కేజీ సేల్ కాదు, మామూలు శారీ రేటే. కలంకారీ శారీ ఇలా ఉంది. శారీ అంతా ఇలా ఉంది శారీ. ఇది వచ్చేసి రేటు త్రిబుల్ ఫైవ్ పడింది. ఈ కలర్ అంటే నాకు చాలా ఇష్టం. శారీ కూడా చాలా స్మూత్గా ఉంది. ఇది కూడా స్మూత్గా ఉంది. అసలు ఇది భలే నచ్చింది నాకు ఈ కలర్. ఇలా వచ్చినాయి చిన్న ట్యాజిల్స్ వచ్చినాయి. ఇంకొకటి వచ్చేసి ఇది ఒక కలర్. ఈ కలర్ కాంబినేషన్ చాలా బాగుంది. ఇది lemon yellow and sky blue colour, సబ్బు కలర్ అంటారు కదా, అది బాగుంది. ఇది ఇది చాలా బాగుంది, నాకైతే చూస్తానే నచ్చింది ఇది. ఇది రేట్ వచ్చేసి త్రిబుల్ ఫోర్. ఇది త్రిబుల్ ఫోర్ పడింది.
శారీ వచ్చేసి ఇలా ఉంది. ఇక్కడ బిగ్ బార్డరు, ఇక్కడ కొంచెం ఒక చిన్న బార్డర్. ఏదైనా కట్టుకుంటేనే బాగుంటుందిలే, శారీ చూస్తే కాదు, కట్టుకుంటేనే దాని అందం, దాని లుక్ వస్తుంది. లాస్ట్ వన్ ఇది. ఇదే కొంచెం డౌట్గా ఉంది శారీ, కానీ చూస్తే బాగా నచ్చింది నాకు. ట్రెండీగా కూడా ఉంది శారీ. ఇదేందో క్లాత్ ఇలా ఉంది కొంచెం. మా ఆయనే బాగుంటుంది తీసుకో అన్నాడు. నాకైతే కొంచెం యావరేజ్ లుక్కే అనిపిస్తుంది, కడితే బాగుంటుందని అనుకుంటున్నాను నేనైతే. శారీ ఇలా ఉంది, ఎలా ఉందో కమెంట్ చేయండి.
రేట్.
రేట్ వచ్చేసి ఎక్కడుంది, ఫోర్ నైంటీ నైన్. చాలా రీజనబుల్గా ఉన్నాయి, నాకేం పెద్దగా రేట్ అంటూ ఏం అనిపించలేదు. ఫోర్ నైంటీ నైన్ అన్ని ఫైవ్ హండ్రెడ్ లోగానే ఉన్నాయి. శారీస్ ఎలా ఉన్నాయో కమెంట్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. నా వీడియోస్ అలా సబ్స్క్రైబ్ చేయని వాళ్ళే చూస్తున్నారు, సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you for watching. ఈ శారీస్లో ఏ శారీ నచ్చిందో కమెంట్ చేయండి.